నువ్వు చేసిన పొరపాటుకి చూడు మా అమ్మకి ఈరోజు ఏగతొచ్చిందో. అది పొరపాటు కాదు, నువ్వు కావాలనే చేసావు. నీ చేత మా అమ్మ అన్ని పనులు చేయించుకుంటుందని మా అమ్మని అడ్డు తొలగించుకోవాలని నువ్విలా చేసావు. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నువ్వుండడానికి వీల్లేదు.
అని మెడబట్టి బయటకు వెళ్ళగొట్టడానికి చూస్తుంది రుక్మిణి. అప్పుడు అత్తగారు ఇలా అంటుంది.
ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు గాని తనిక్కడే ఉంటది.
తన తల్లి ఆ మాట అనేసరికి రుక్మిణి ఆశ్చర్యపోతుంది. తన తల్లితో రుక్మిణి ఇలా అంటుంది
నిన్ను చంపడానికి ప్రయత్నించిందమ్మా అది. అదెందుకమ్మా ఇక్కడ ఇంట్లో నుంచి పంపించే? నువ్వెక్కడి నుంచి వెళ్ళి వంట పని చేసుకోమ్మా.
అని కోడల్ని అక్కడి నుంచి అత్తగారు పంపించేస్తుంది. కోడలు వెళ్ళిపోయిన తర్వాత రుక్మిణి ఇలా అంటుంది.
ఎందుకమ్మా దాన్ని ఇంట్లో నుంచి పంపించేస్తుంటే వద్దని ఇంట్లో ఉంచుకుంటున్నావు? నీ ప్రాణాల మీద నీకు ఆశ లేదా ఏంటి? అదేం కాదే అమ్మాయి, ఇప్పుడు నాకు దెబ్బ తగిలింది, లేచి నేను అసలే పని చేసుకోలేను. నువ్వేమో చిన్న పిల్లవే, ఏ పని రాదు నీకు. ఇప్పుడు మళ్ళీ మనమే పని మనిషిని పెట్టుకోవాలి, దానికి మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. అందుకని నాకు తగ్గిపోయే వరకు తన చేత సేవలు చేయించుకుంటాను. నువ్వు చెప్పింది కూడా నిజమే అమ్మా, నేను అస్సలు ఆలోచించలేదు. నువ్వు చెప్పిన తర్వాత ఆలోచిస్తే నువ్వు చేసిందే కరెక్ట్ అనిపిస్తుంది. అమ్మాయి, నువ్వు కోడలతో కొంచెం మంచిగా ఉండు, మంచిగా మాట్లాడు. తను వంట వండేటప్పుడు దగ్గరుండి చూస్తూ ఉండు. అంతేకాదు, నువ్వు కూడా దగ్గరుండి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండు. ఎందుకమ్మా నేనక్కడా? అసలే ఇప్పుడు నన్ను చంపడానికి సబ్బు నిలుబోసింది. ఏదో దేవుడి దేవల బతికి బట్ట కట్టగలిగాను. అది కాదమ్మాయ్, నేనా లేచి నడవలేను. నువ్వు నీ గదిలో ఉంటావు. అదే అదునుగా చూసుకొని మనకు వండే వంటలో ఏమైనా కలిపిందనుకో, ఇక నిన్ను నన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడమ్మాయ్. అందుకని మీ వద్దిని నువ్వు ఒక్కంట కనిపెడుతూ ఉండు. వంట కూడా నువ్వే చేయడానికి చూడు. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. నాకెలాగో కాలేజీ లేదు, ఇంట్లో ఊరకే ఉంటే ఏదోలా ఉంటుంది. కనీసం వంట పనైనా నేర్చుకుంటే కాలక్షేపంగా ఉంటుంది.
తన తల్లి చెప్పినట్టుగానే రుక్మిణి తన వదిన్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఇంటి పని వంట పని పూర్తిగా నేర్చేసుకుంటుంది. శాంతి ఇంటి పని వంట పనితో పాటు అత్తగారిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. అలాగే రోజులు గడిచిపోతూ ఉంటాయి. కొన్ని రోజులకి అత్తగారికి పూర్తిగా తగ్గిపోతుంది.
అమ్మా, ఇప్పుడు నీకు నయమైపోయింది కదా, ఇంకా ఎందుకమ్మా దాన్ని ఇంట్లో ఉంచాలి? బయటికి పంపించేయమ్మా. నువ్వు చెప్పింది నిజమేనే. వాళ్ళ తల్లిదండ్రులకి కబురు పెడతానులే, వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళండి అని చెప్తాను.
కూతురికి చెప్పినట్టుగానే శాంతి తల్లిదండ్రులకి కబురు పెడుతుంది. వాళ్ళొచ్చి శాంతికి నెలలు నిండటం చేత వాళ్ళింటికి తీసుకుని వెళ్తారు. తన కూతురు వెళ్ళిపోవటంతో రుక్మిణి చాలా సంతోషపడుతుంది.
అమ్మాయి, కోడలకి ఇంకా ఉత్తరాలు రావట్లేదేంటి? ఏం జరిగింది? మనకి నిజం తెలిసిపోయింది కదమ్మా, అందుకే దాన్ని రంకు మొగుడు ఉత్తరాలు రాయట్లేదేమో. ఆ సర్లే, అదే మంచిదయ్యింది. నేను నీకొక మంచి సంబంధం చూశానమ్మా. అబ్బాయి అమెరికాలో ఉద్యోగం, బాగా సంపాదించాళ్లే. నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటావు. నాకప్పుడే పెళ్ళేంటమ్మా? ఇంకా ఎప్పుడు చేసుకుంటావు? నీ వయసు పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలతో సంతోషంగా ఉన్నారు.
నీ ఇష్టమమ్మా, నీకు నచ్చితే నాకు కూడా నచ్చినట్లే.
కూతురు ఒప్పుకోవటం చేత చాలా సంతోషిస్తుంది. చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోతాయి. రుక్మిణి పెళ్లి కూడా అయిపోయి అత్తగారింటికి వెళ్తుంది. అక్కడ శాంతికి పండంటి బిడ్డ పుడుతుంది. కొన్ని రోజుల తర్వాత శాంతి బిడ్డను తీసుకుని అత్తగారింటికి వస్తుంది. కోడలొచ్చింది అనే విషయం తెలుసుకున్న అత్తగారు గబగబా గుమ్మం దగ్గరకు వెళ్ళి మనవడికి కోడలికి హారతిచ్చి ఇంట్లోకి తీసుకొస్తుంది. అక్కడే ఉన్న కొడుకు తన తల్లి చేస్తున్న పని చూసి ఆశ్చర్యపోతాడు. తన బిడ్డని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోతుంది శాంతి. అప్పుడు శాంతి భర్త ఇలా అంటాడు, అమ్మా, నువ్వు చేసేదేంటో నీకు అర్థం కావట్లేదు. వీడు మన ఇంటి వారసుడు కాదు. అలాంటప్పుడు ఎందుకు తనని ఇంట్లోకి తీసుకొచ్చావు?
అమ్మాయి నిజంగా ఏ తప్పు చేయలేదు బాబూ. నా తప్పు నేను తెలుసుకున్నాను. అందుకే నేను అమ్మాయిని ఇంట్లోకి తీసుకొచ్చాను.
ఏంటమ్మా, ఏంటి నువ్వు చెప్పేది? తనే తప్పు చెయ్యలేదా? మరి ఆ ఉత్తరాలు?
ఆ ఉత్తరాలన్నీ రాసింది నీ చెల్లి రుక్మిణి.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఉత్తరాలు రాసింది రుక్మిణే?
అవునరా, అక్షరాల నీ చెల్లి రుక్మిణియే రాసింది.
మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు?
సమయం కోసం చూస్తున్నాన్రా, ఈరోజు సమయం వచ్చింది, అందుకే నీతో చెప్తున్నాను.
రుక్మిణి ఇదంతా చేసిందని నీకెవరు చెప్పారు?
ఆ రోజు నా కాలు విరగడానికి కారణం శాంతి కాదు, నీ చెల్లి రుక్మిణియే.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఇదంతా నిజమా?
అవును బాబు, ఆ రోజు శాంతి ఇల్లు మొత్తం మంచిగానే తుడిచింది. అది నేను కల్లారా చూశానురా. కానీ కాసేపటికి నేను పనుందని అటువైపు వెళ్ళాను. కోడలి పిల్ల మంచిగా శుభ్రం చేసిందని నేను ఆలోచించకుండా అటువైపు వెళ్ళాను. కానీ అక్కడి నీళ్ళు ఎలా వచ్చే నాకు తెలీదు. కాలు జారి పడిపోయానురా.
నువ్వు చెప్పేది నిజమేనా అమ్మా?
అంతేకాదు నాయనా, మగవాడి పేరుతో నీ భార్యకి ప్రేమలేఖలు రాసింది కూడా నీ చెల్లే.
పెళ్ళయ్యి వెళ్ళిపోయింది కాబట్టి బ్రతికిపోయింది, లేకపోతే నేను దాన్ని అసలు బ్రతకనిచ్చేవాన్నే కాదు.
అవును బాబు, ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని కోడలతో ఉండి వంట పని ఇంటి పని నేర్చుకోమని చెప్పా. దానికి కావాలనే తొందరగా పెళ్లి చేసి పంపించేశానులే. కోడలు ఏ తప్పు చేయలేదురా, నాకు ఆ రోజే తెలిసింది. కానీ కోడల్ని ఇక్కడే ఉండనిస్తే తను మరలా ఏదో ఒక పిచ్చి పని చేస్తుందని కోడల్ని ప్రసవానికని పుట్టింటికి పంపించేశాను. అదే గనక కోడలు ఇక్కడే ఉండుంటే అసలు అది పెళ్ళే చేసుకునేదే కాదు. అందుకనే కోడలు పుట్టింటికి వెళ్ళాక మంచి సంబంధం వచ్చిందని చెప్పి దానికి పెళ్లి చేసేశానులే. అది వెళ్ళిపోయాక మరలా అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చాను. ఇక నుంచి నువ్వు కూడా అమ్మాయిని బాబుని జాగ్రత్తగా చూసుకో. అమ్మాయి నిజంగా బంగారంరా, నీ జీవితంలో రావడం నిజంగా నీ అదృష్టం.
తల్లి చెప్పిన మాటలు విన్న కొడుకు ఇలా అంటాడు, సరేనమ్మా, నేనెప్పుడూ తనని ఇంకా ఇబ్బంది పెట్టను.
ఎల్లి శాంతితో ప్రేమగా మాట్లాడరా. ఈ విషయం గురించి అమ్మాయితో అసలు చెప్పమాక, మరలా తను బాధపడుతుంది. పాపం ఇప్పటికే చాలా కష్టాలు పడింది.
సరేనమ్మా అని భార్య దగ్గరకు వెళ్ళి కొడుకుని తీసుకుని ఆడిస్తూ ఉంటాడు. నన్ను క్షమించు, పొరపాటున రోజు చాలా మాట్లాడినాను. భర్త మాటలు విన్న శాంతి ఇలా అంటుంది
ఊరుకోండి, మీ పరిస్థితుల్లో ఎవరున్నా సరే అలాగే అనుకుంటారు.
అని శాంతి అంటుంది. తన భార్య మనసు తెలుసుకున్న తర్వాత ఎలాంటి మనస్పర్ధలు లేకుండా వాళ్ళిద్దరూ తమ జీవితాన్ని సంతోషంగా గడుపుతూ ఉంటారు.